హాజరైనటువంటి నమస్కారం వైసీపీ నాయకులకు కార్యకర్తలకు నమస్కారం నిన్నటి దినం మినీ మహానాడులో బీతం జర్ల బుగన ప్రసన్నమ్మ గారు మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారి గురించి తప్పుడుగా మాట్లాడడం జరిగింది వారికి నేను ఒకటే చెప్తా ఉన్నా అభివృద్ధి అంటే బుగ్గన బుగ్గన అంటే అభివృద్ధి ఎందుకు చెప్తున్నానంటే గత యాభై సంవత్సరాల నుంచి కూడా మన టో నియోజకవర్గం ఏ విధంగా ఉండిందో మన వైసీపీ పార్టీలో వచ్చినటువంటి మంత్రి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనా పోతే కేవలం మూడు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చూపించిన కనుక బుగ్గన గారిని అటువంటి గారి బుగ్గన గారి గురించి మీరు తప్పుగా మాట్లాడటం మీకు తగదు ఇంకోటి చెప్తా ఉన్నా ఈరోజు మీరు కమిషన్ల గురించి మాట్లాడుతున్నారు కమిషన్ల గురించి మాట్లాడుతున్నారు మేము ఒకటే చెప్తా ఉన్నాము అభివృద్ధి చేసేటప్పుడు హైవే వస్తుంది కాలేజ్ ఎక్కడ వచ్చింది స్కూల్ ఎక్కడ వచ్చింది అని మాకు ముందే తెలుసు కానీ ఏ మన మంత్రివర్యులు ఒక్క సెట్ ఫోన్ కొడుక ఎక్కడన్నా కొని ముందర ఆయన అనుభవించిన ఉన్నాయని చెప్పండి అది నిజాయితీ దక్క కుటుంబం అంటే అటువంటి కుటుంబం గురించి మీరు మాట్లాడుతున్నారు ఆయన అధికారంలోకి లేనప్పుడే బాలికల కోసం ఏ అధికారంలో లేనప్పుడు కూడా ఇంత డౌన్లో పెదంబర్లలో బాలికల కోసం స్కూళ్ళు కూడా కట్టించినాడు అటువంటి స్వభావం ఆయనది మంచి గుణం ఆయనది అటువంటి వారిని పట్టుకునే కమిషన్లని మంచివాడు కాదని మాట్లాడడం మీకు తగదు ఇంకా చెప్తా ఉన్నా ఈరోజు మీరు అభివృద్ధి చేసిన దేవాలయాలు కానీ గుళ్ళు కానీ స్కూళ్ళు కానీ వాటిని మీరు రేట్ చూసేట్లు అంటున్నారు ఒక్కసారి మీరు దాని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇప్పుడున్నటువంటి ఈ ఏ టెక్నాలజీ అంటే యూరప్ దేశాలలో అంటే ఉష్ణత ఉష్ణోగ్రతకు ఏ విధంగా ఉండాలి చల్లగా ఏ విధంగా ఉంటే హీట ఏ విధంగా కావాలని పప్ అవి మీకు తెలియవు రేట్లు అంటున్నారు మీరు అటువంటి బిల్డింగ్లను పట్టుకొని మీరు రేటు సెట్లు అంటున్నారు ఒక్కసారి నేను చెప్తా ఉన్నాను మీరు ఏ పార్టీలో ఎప్పుడు ఉన్నారు కానీ తెలియదు కానీ మీరు ఏ పార్టీకి వద్ద ఎంత ఒక రూపాయన పేద ప్రజలకు అవసరమయ్యే ప్రోగ్రామ్ చేయాలని నేను అడుగుతా ఉన్నాను ఇంతేకాదు ఈరోజు మీరు మత్స్య స్వామి క్షేత్రంలో ఒక సత్రం కట్టించి ఆ సత్రాన్ని మీరు పొందాలనుకునే దాంట్లో అప్పుడు మన ఆర్థిక శాఖ మంత్రివర్యులు ఒకటే విధంగా దేవాలయ ఆవరణలో దేవాలయ ప్రాంగణంలో ఏ ఒక్కరు కానీ సత్రం కట్టించినా అది గుడికి చెందుతుంది తప్ప దాని ఆదాయం గురికే చెందాలి తప్ప వ్యక్తిగతంగా ఏ ఒక్కరు తీసుకునే వాళ్ళు కాదు మీరేమంటున్నారో మేము ధర్మంగా సత్రం కట్టించినా అంటున్నారు మీరు ధర్మంగా సత్రం కట్టించి పెళ్లిళ్ళకి ఏం తీసుకుంటున్నారో ఎంత డబ్బు తీసుకుంటున్నారు ప్రజలకు అందరు తెలుసు మీరంతా చిత్తశుద్ధి ఆ డబ్బులే లేకుండా ఫ్రీగా మీరు దేవాలయానికి సంపదించండి అధికంగా ప్రజలు మిమ్మల్ని ఎక్కడో ఒక చోట ఇబ్బంది పెట్టాలని అంటున్నారు ఆ ఇబ్బంది అది నిజాయితీ పద్ద తెలుసుకోవాలన్న విషయం అంతేకాదు వంద కోట్లు ఇప్పుడు మున్సిపాలిటీలో వచ్చినాయని అంటున్నారు కానీ ఆ మున్సిపాలిటీలు ఇంతవరకు ఒక తట్ట రేపు ఇక్కడ నేసిన కూడా లేదు ఊక బాగా చెప్పడం తప్ప మీది ఎంతసేపు ఉన్నా కానీ మేము గెలిపించినా మేం గెలిపించినా అంటున్నారు మీది కావాలి చంద్రబాబు నాయుడు గారు దొంగ హామీనిచ్చి దొంగ సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చి ప్రజలను మోసం చేసింటే ఆ మోసంలో ప్రజలు మోసం పోయింటే మీరు బుగ్గన వంశాన్ని మీరు ఎదుర్కొనే ప్రసక్తే లేదు ఎందుకు చెప్తున్నాను అంటే అంతటి గొప్ప కుటుంబం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఓటర్ కానీ ఒకే ఏకైక నాయకుడు బుగ్గన రాజన్నెడ్డి గారు అటువంటి నాయకుడు గురించి మీరు మాట్లాడడం చాలా తగ్గుతుంది అంతేకాదు ఉన్నా కానీ అయిపోతే చర్లు వదిలేస్తాడేమో అనుకుంటున్నారు నేను ఒకటే చెప్తా ఎంతసేపు ఉన్నా కానీ అధికారంలో ఉన్న వాళ్ళను మీరు చేసే పనులు తప్ప మమ్మల్ని ఎప్పుడు చూసినా కానీ అధికారం లేని వాళ్ళు మీరు అది చేయలేదు మీరు ఇది తిన్నారు తిన్నారు కాదు ఇంకా నాలుగు సంవత్సరాలు కాలం ఉంది ఒకటే మాట సవాల్ చూస్తా ఉన్నాం డోర్ నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో తెచ్చిన నిధులు మీరు నాలుగేళ్ల కాపు అయిపోయిన ఒక రూపాయలు ఎక్కువ తెచ్చి అభివృద్ధి చూపిస్తే అప్పుడు మేము కార్యకర్తలుగా మీకు ఈ చెప్పే సమాధానం చెప్తాము అంతటి సంస్కారమైన కుటుంబం గురించి మీరు మాట్లాడుతున్నారు ఉన్నారు ఆయనకు అనుభవించాల్సిన యోగ్యత ఎంతో ఉంది ఆయన రావు బహదూర్ శేషారెడ్డి గారి మనుగడు అటువంటి నాయకుల గురించి తప్పుగా మాట్లాడడం మీకు తగదు ఇంకొక భారీ హెచ్చరిక చేస్తూ ఎందుకంటే మహిళలు కాబట్టి మీరు సభ్యత సంస్కారం లేకుండా ఆయనను మాట్లాడుతున్నారు ప్రజలు ఒక్కోరు ఆయన మంచితనం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు ఇకనైనా మీ మంచితనం గురించి మీరు సభ్యతగా మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా మురళీకృష్ణ నంద్యాల జిల్లా అధికార ప్రతినిధి అలాగే సార్ ఇప్పుడు పేరు పేరు లాభై ముప్పై మూడు నందార్ జిల్లా అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నా